అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు పుల్లా పెజస్వన్న, మా శ్రీ సత్యదేవ నర్సరీ. ప్రతి సంవత్సరం కూడా మొక్కలతో అనేక రకమైన కూర్పులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. చిన్న పండగకి చిన్నది, పెద్ద పండగకి పెద్దది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ మనకి మనందరికీ కూడా 500 సంవత్సరాల క్రితం నాటి కోరికని మన నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా ఈ అయోధ్య రామ మందిరాన్ని మనకి నిర్మించడం జరిగింది. అందు గురించి 22వ తారీఖున అంటే రేపు దీని విగ్రహ బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి ప్రతి దేశ నలుమూలల నుండి కూడా ఎవరికి తోచింది వాళ్ళు గంట రూపంలో గంట, అగరబత్తి రూపంలో అగరబత్తి, ఏ ఏర్పాటు చేస్తుంటే అవన్నీ కూడా వాట్సాప్లో చూడడం జరిగింది. అలాగే మన కడియం నర్సరీ నుండి ఏదైనా ఒక మొక్కలతో ఏదైనా ఒక కూర్పుని ఏర్పాటు చేయడం జరిగితే బాగుంటుందని చెప్పేసి మా సత్యదేవ నర్సరీ బ్రదర్స్ అందరం కూడా ఆలోచించి 1,00,000 మొక్కలతో 10 రోజుల పాటు 50 మంది ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూర్పులో 1,00,000 మొక్కలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆల్టర్నంతర్ గోల్డ్, ఆల్టర్నంతర్ గ్రీను, ఆల్టర్నంతర్ రెడ్, కోప్రస్ గోల్డ్, పైకస్ బుసికింగ్, రెడ్మిచీర ప్లాంట్స్ని వాడడం జరిగింది, మోండోగ్రాస్. అలాగే ఈ కూర్పుని నెల రోజుల పాటు ఇది ఉంచడం జరుగుతుంది. ప్రేక్షకులందరూ కూడా విచ్చేసి చూసి ఆనందించారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. శ్రీ సత్యదేవ నర్సరీ, నా పేరు పుల్లా పెజేసిన, డాక్టర్ పుల్లా చంటియ్య.
మీ జీవితంలో ఇటువంటి అవకాశం మీకు లభించడం పట్ల మీ ఫీలింగ్ ఏంటి?
నిజంగా చాలా అద్భుతం అండి. నిజంగా పూర్వజన్మ సుకృతంగానే ఆనందింపజేస్తున్నాము. ఎందుచేతనంటే మనకి ఎన్ని ఉన్నా లాటరీలో ఎన్ని ఏంటో తగిలిన డబ్బులు లాటరీ రూపంలో తగిలినా, లేదంటే ఎన్ని ఏమిచ్చినా ఎవరిచ్చి ఏమిచ్చినా కానీ దాని అందరికంటే కూడా ఆనందమైంది ఇది. 500 సంవత్సరాల క్రితం నాటి కోరికని మనకి నెరవేరింది కాబట్టి దేశ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. అలాగే నేను కూడా దీన్ని ఈ కూర్పుని మా శ్రీ సత్యదేవ నర్సరీ తరపున ఈ కూర్పుని ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అందు గురించి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.